అర్థం కాదు. వారు 3 రోజుల్లో చనిపోతారు అనగా వారి శవాలు కనిపించడం, వారు చనిపోయినట్టు అనిపించడం, ఇట్లా కొన్ని కనిపిస్తూ ఉంటాయి. సో దానికి చాలామందికి అర్థం కాక ఎందుకు కనిపిస్తున్నారో తెలియట్లేదు, ఎందుకో అట్లా వస్తుంది నాకు అని భయపడుతూ ఉంటారు. సో అక్కడ ఏంటంటే వాళ్ళకి మార్గం కావాలని మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో ఈ రకంగా ఎవరైనా అవ్వచ్చు, చనిపోబోయేవారు కానీ లేదా చనిపోయిన వారు కానీ మీ దగ్గరకు వచ్చి కనిపిస్తూ ఉన్నారు అంటే మీరు అర్థం చేసుకోండి, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, వారి జ్ఞానం కావాలి, వారికి మార్గం తెలియట్లేదు. సో మార్గం చూపేవారు ఎవరు అంటే యోగులు, ధ్యానులు, ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు వీళ్ళే. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైతే మరణ సమయం దగ్గరకు వచ్చిందో లేకపోతే మరణించారో వాళ్ళకి వెంటనే అర్థమైపోతుంది, అందరికన్నా ఇక్కడ ఉన్నతమైన వారు ఎవరో, దారి చూపించేవారు ఎవరో వాళ్ళకి ఖచ్చితంగా తెలిసిపోతుంది అనమాట. కాబట్టి వాళ్ళు అలాంటి వాళ్ళ దగ్గరికి, యోగుల దగ్గరికే వస్తూ ఉంటారు, చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారికి ఎందుకు తిరుగుతూ ఉంటారంటే వారి జ్ఞానం కావాలి, వారికి మార్గం కావాలి, వారికి దారి తెలియక ఎటెళ్లాలో తెలియట్లేదు. కాబట్టి మీరు వారికి మార్గాన్ని నిర్దేశించండి, అంతే తప్ప భయపడిపోవడం, ఎవరితోనో చెప్పడం, నాకు ఇట్లా కనిపిస్తున్నాయి, ఆత్మలు కనిపిస్తున్నాయి, దెయ్యాలు కనిపిస్తున్నాయి, లేకపోతే చనిపోయే వాళ్ళు ముందే తెలిసిపోతుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు. సో టెన్షన్ పడిపోవడం, భయపడిపోవడం కాదు, వాళ్ళకి మార్గాన్ని చూపించండి. వాళ్ళు ఏం చేయరు.